పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
మార్చ్ 2016 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు హాజరు కాబోయేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు భౌతిక శాస్త్రంలో మనం ఏ విధంగా అత్యధిక మార్కులు పొందవచ్చు, అదేవిధంగా ఏమేం మెలకువల్ని గనక పాటించినట్టయితే డిఈ గ్రేడ్ విద్యార్థులు కూడా సులభంగా ఉత్తీర్ణులు కావడానికి అవకాశం ఉంటుందో దాన్ని ఈరోజు మనము కొన్ని భాగాలుగా నేర్చుకుంటాం. వాటిలో కొన్ని ముఖ్యమైనటువంటి అధ్యాయాల వారీగా మనం ప్రతి భాగంలో నేర్చుకుంటాం. ముందుగా భౌతిక శాస్త్రంలో ఉష్ణం పాఠ్యాంశానికి సంబంధించినటువంటి అంశాలని కనుక చూసినట్టయితే ఉష్ణం పాఠ్యాంశంలో మనం ప్రధానంగా పదార్థాల యొక్క విశిష్టోష్ణం, అదేవిధంగా వేర్వేరు పదార్థాలకు వేర్వేరు విశిష్టోష్ణాలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా నిత్య జీవితంలో విశిష్టోష్ణాన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాం, అదేవిధంగా ఉష్ణానికి సంబంధించినటువంటి కొన్ని ప్రక్రియల్లో బాష్పీభవనం, మరగడం, సాంద్రీకరణం లాంటి ప్రక్రియలు, వాటికి సంబంధించినటువంటి కృత్యాల్ని మనం ఈ పాఠ్యాంశంలో నేర్చుకుంటాం. దీంట్లో మనము మొదటగా మనం దృష్టి సారించాల్సినటువంటి అంశం విశిష్టోష్ణం అంటే ఏంటి, విశిష్టోష్ణం యొక్క ప్రమాణాలేంటి, నిత్య జీవితంలో విశిష్టోష్ణంకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఈ మూడింటిని తెలుసుకొని వీటికి సంబంధించినటువంటి కృత్యాలు మనకు 3-4 ఉన్నప్పటికీ కూడా వేర్వేరు పదార్థాలకు వేర్వేరు విశిష్టోష్ణాలు ఎందుకుంటాయి, అదేవిధంగా పదార్థం యొక్క విశిష్టోష్ణాన్ని మనం ఏ విధంగా తెలుసుకోవాలో చేసేటటువంటి ప్రయోగం, ఆ ప్రయోగానికి కావలసినటువంటి పరికరాలు, అదేవిధంగా అమరిక విధానం, వీటిని గురించి మనం చదువుకుంటే సరిపోతుంది. తర్వాత బాష్పీభవనం, మరగడం, ఈ రెండు ప్రక్రియల్లో విద్యార్థులు చాలా లోతుగా అధ్యయనం చేయాలి. బాష్పీభవనం అనేది ఏ ఉష్ణోగ్రత వద్ద జరుగుతుంది, ఎట్లాంటి పీడన పరిస్థితుల వద్ద జరుగుతుంది, అదేవిధంగా మరగడం అనేది ఏ ఉష్ణోగ్రత వద్ద జరుగుతుంది, దాని తర్వాత దాని మీద పీడనం యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, వీటి మీద మనం దృష్టి సారించి బాష్పీభవనానికి మరగడానికి మధ్య తేడాల్ని గనక విద్యార్థులు గ్రహించగలిగినట్టయితే వారికి సులభంగా మార్కులు సాధించవచ్చు. అదేవిధంగా ఈ పాఠ్యాంశంలోనే సాంద్రీకరణం, తుషారం, పొగమంచు వీటికి సంబంధించినటువంటి కొన్ని చిన్న చిన్న నిర్వచనాలు కూడా ఉన్నాయి. ఈ పాఠ్యాంశంలో విద్యార్థిని విద్యార్థులు సులువుగా మార్కుల్ని సాధించగలరు. దీంట్లో మనం ప్రధానంగా విశిష్టోష్ణం యొక్క అనువర్తనాల మీద చాలా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మనకు భౌతిక శాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలకు, భావనలకు ఎంతైతే ప్రాధాన్యత ఉంటుందో ఆ అంశాలని మనం నిత్య జీవితంలో ఏ విధంగా అన్వయించుకోగలుగుతున్నాం, దానికి సరి అయినటువంటి ప్రయోగాన్ని మనం ఎంచుకుంటున్నామా లేదా, ప్రయోగపూర్వకంగా దాన్ని మనం నిరూపించగలుగుతున్నామా లేదా అనేది కూడా చాలా ముఖ్యం. కాబట్టి ఈ అంశాల మీద మనం దృష్టి సారించాలి. అదేవిధంగా ప్రతి ప్రయోగానికి నమోదు చేసేటటువంటి విషయాలు కానీ, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ మనం గ్రహించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అంశాల మీద విద్యార్థులు ఒక్కసారి మరొక్కసారి పునశ్చర చేసేటప్పుడు ఈ అంశాల్ని దృష్టిలో పెట్టుకొని చదవగలిగినట్టయితే ఈ పాఠ్యాంశంలో విద్యార్థిని విద్యార్థులు సులభంగా అధిక మార్కులు పొందే అవకాశం ఉంటుంది. దీని తర్వాత మళ్ళీ మనం రెండవ పాఠ్యాంశానికి వచ్చేసరికి రసాయన చర్యలు రకాలు, రసాయన సమీకరణాలు. మనం 6, 7 తరగతుల్లోనే రసాయన చర్యల గురించి నేర్చుకున్నాం. అయినప్పటికీ కూడా ఇక్కడ రసాయన చర్యని మనము అవగాహన చేసుకోవడానికి మనకున్నటువంటి ప్రయోగశాలలో ఉన్నటువంటి వనరుల ఆధారంగా వివిధ రకాలైనటువంటి రసాయన చర్యలు అనేటివి ఏ విధంగా జరుగుతున్నాయి అనేది ఇక్కడ స్పష్టంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా మన పరీక్షలో కూడా ఆ అంశాలని మాత్రమే పరీక్షించే అవకాశాలు కూడా ఉన్నందున మనం వివిధ రకాలైనటువంటి రసాయన చర్యలకు సంబంధించి మనం ప్రయోగశాలలో నిర్వర్తించినటువంటి కృత్యాలు, ప్రయోగాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పరిశీలనలు వీటన్నిటిని కూడా ఒకసారి క్రోడించుకోగలిగినట్టయితే దీంట్లో కూడా సులభంగా మార్కులు పొందే అవకాశం ఉంటుంది. దీంట్లో ప్రశ్నలు కూడా నేరుగా వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. రసాయన సంయోగాన్ని మీకు తెలిసినటువంటి ఏదైనా ఒక ఉదాహరణతోటి వివరింపుము, ఇట్లాంటి ప్రశ్నలు మనము దీనికి సంబంధించి మనం చూడొచ్చు. అదేవిధంగా రసాయన వియోగంలో మనకు చూసినట్టయితే మనం 6, 7 తరగతిలో చిన్న చిన్న సంఘటనలకు సంబంధించి చిన్న చిన్న అంశాలకు సంబంధించినవి ఉన్నాయి. 10వ తరగతికి వచ్చేసరికి మనకి ఇక్కడ సిల్వర్ బ్రోమైడ్కు సంబంధించినటువంటి వియోగ చర్యలు, ఇంకా కాంతి సమక్షంలో జరిగేటటువంటి ఇంకా కొన్ని చర్యలు, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి చర్యల్ని మనం వివరించడానికి మనం నిర్వర్తించినటువంటి ప్రయోగాలు, వీటి మీద మనం దృష్టి సారించాలి. రసాయన చర్య జరిగేటటువంటి విధానాన్ని సూచించేటటువంటి సమీకరణం కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. సమీకరణాన్ని రాస్తే సరిపోదు, ఆ సమీకరణం అనేది తుల్యం చేయబడ్డదా లేదా అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. మనం ఎంతో పొడవుగా సుదీర్ఘంగా ఉండేటటువంటి రాత రూపంలో ఇచ్చేటటువంటి సమాచారాన్ని మనం సులువుగా ఒక చిన్న సమీకరణం ద్వారా మనం సులభంగా చెప్పొచ్చు. కాబట్టి విద్యార్థులు రసాయన సమీకరణాలకు సంబంధించినటువంటి జవాబులు రాసేటప్పుడు రసాయన సమీకరణం రాయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా దానికి సంబంధించినటువంటి తుల్య సమీకరణాల్ని కూడా ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలి. ఇదే అంశానికి మనం చూసినట్టయితే రసాయన చర్యను తుల్యం చేసేటప్పుడు మనం ఏ క్రమాన్ని పాటించాలనో కూడా మనం నేర్చుకున్నాం. ఆ క్రమాన్ని కూడా మనము మనకు తెలిసినటువంటి ఒక ఉదాహరణ ద్వారా కూడా వివరించే ప్రశ్నల్ని మనం గతంలో చూసినాం. ఇప్పుడు మనకు కొన్ని సమీకరణాలు ఇచ్చి తుల్యం చేయమని చెప్పి ప్రశ్నలు అడిగేటటువంటి అవకాశాలు మనకు ఉన్నాయి. కాబట్టి వీటి మీద విద్యార్థిని విద్యార్థులు చాలా దృష్టి సారించాలి. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి గణనలు ఉన్నాయి. ఒక రసాయన సమీకరణం ఇచ్చినట్టయితే ఆ రసాయన చర్యలో పాల్గొనేటటువంటి క్రియాజనకాలు, చర్య జరిగిన తర్వాత ఏర్పడేటటువంటి క్రియాజన్యాలు, వాటి మధ్య ఉండేటటువంటి సంబంధం, వాటికి సంబంధించినటువంటి సమస్యలు, సాధనల మీద కొన్ని రకాలైనటువంటి మాదిరి సమస్యలు కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. అట్లాంటి సమస్యల్ని ఇంకా వేరే ఇతర సమీకరణాలకి అనువర్తింపజేసుకొని మనం చదవగలిగినట్టయితే మనం సులభంగా దీంట్లో ఎక్కువ మార్కులు సాధించవచ్చు. విద్యార్థులు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే మొదటి రెండు అధ్యాయాలు అనేటివి ప్రతి విద్యార్థికి సులభంగా అర్థమై సులభంగా నేర్చుకునేటటువంటి తత్వానికి సంబంధించినటువంటివి. కాబట్టి ఈ అధ్యాయాల మీద ఎక్కువ దృష్టి సారించినట్టయితే తర్వాత తర్వాత వచ్చేటటువంటి క్లిష్టమైనటువంటి అధ్యాయాల మీద వాటికి సంబంధించినటువంటి భావనలని మనం అవగాహన చేసుకోవడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. దీని తర్వాత మళ్ళీ మనం మూడో యూనిట్కి వచ్చేసరికి మూడో యూనిట్లో సమతలాల వద్ద కాంతి యొక్క పరావర్తనం అనేటటువంటి పాఠ్యాంశంలో గనక తీసుకున్నట్టయితే మనకక్కడ కాంతి ఎప్పుడు కూడా తక్కువ దూరం ప్రయాణించేటటువంటి మార్గాన్నే ఎంచుకుంటుంది అనేటటువంటి ఫెర్మాట్ నియమాన్ని ఆధారంగా చేసుకునే కాంతి పరావర్తనాన్ని మనం వివరించాల్సి ఉంటుంది. కాంతి పరావర్తనంలో కాంతి యొక్క పరావర్తన సూత్రాల్ని మనం 6, 7 తరగతుల్లో నేర్చుకున్నప్పటికీ కూడా మళ్ళీ ఇక్కడ ప్రయోగశాల కృత్యం ద్వారా కాంతి పరావర్తనాన్ని మనం ఏ విధంగా వివరించినామో, వాటికి సంబంధించినటువంటి పటాలు ఏ విధంగా ఉన్నాయి, వీటి మీద మనం చాలా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. దీని తర్వాత మనం చూసినట్టయితే సమతలాల వద్ద కాంతి పరావర్తనంలో చూసినట్టయితే సమతల దర్పణం ఏర్పరిచేటటువంటి ప్రతిబింబం, దాని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వీటి మీద కూడా విద్యార్థులు చాలా మంచి పరిశ్రమతోటి మంచి ప్రాక్టీస్ అనేది పిల్లలు చేసినట్టయితే దీంట్లో కూడా మంచి మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. కాంతికి సంబంధించినటువంటి ఏ అంశాన్నైనా కూడా పటరూపంలో వివరించినట్టయితే అది మూల్యాంకనం చేసేటటువంటి వ్యక్తికి సులభంగా అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కాంతికి సంబంధించినటువంటి రాసేటటువంటి ఆన్సర్స్లో సాధ్యమైనంత వరకు ఎక్కువ మట్టుకు పటాల్ని వేసే ప్రయత్నం చేయాలి. పటాలు కూడా శుభ్రంగా ఉండేటట్టు ప్రతి ఒక్క భాగం మనకు స్పష్టంగా కనిపించే విధంగా ఉండేనట్టయితే సరిపోతుంది. దానికి రంగురంగుల షేడింగ్స్ కానీ కలర్ పెన్సిల్స్ కానీ వాడేటటువంటి అవసరం లేదు. పటం అనేది స్పష్టంగా కనిపించేటట్టు అక్కడ మనకు కనిపించాలి. దీని తర్వాత మనకు పుటాకార దర్పణం ఏర్పరిచేటటువంటి ప్రతిబింబ లక్షణాలు, ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. దీంట్లోనే మనము పుటాకార దర్పణానికి సంబంధించినటువంటి వివిధ బిందువుల్ని మనం ఏ విధంగా గుర్తించాలి, వాటికి సంబంధించినటువంటి పటాలు ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా పుటాకార దర్పణం ముందు వస్తువుని వివిధ స్థానాల్లో ఉంచినట్టయితే ప్రతిబింబం అనేది ఏ విధంగా ఏర్పడుతుంది, ఆ ప్రతిబింబం యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, దాన్ని సూచించేటటువంటి కిరణ చిత్రాలని కూడా విద్యార్థులు చాలా ప్రాక్టీస్ చేయాలి. మనకు రాబోయేటటువంటి పబ్లిక్ పరీక్షల్లో దీనికి సంబంధించిన ప్రశ్నలు నేరుగా అడగకపోయినప్పటికీ కూడా మనకు వక్రతా వ్యాసార్థం కానీ లేకపోయినట్టయితే నాభ్యాంతరం కానీ ఏదైనా ఒక పుటాకార దర్పణానికి ఆయా స్థానాల్లో ఉంచినప్పుడు దాని యొక్క ప్రతిబింబం అనేది ఏ విధంగా ఏర్పడుతుంది, దాని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇక్కడ ప్రత్యేకంగా రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత నిజ ప్రతిబింబానికి మిథ్యా ప్రతిబింబానికి తేడాలు, వీటిని కూడా విద్యార్థులు చదవగలగాలి. కుంభాకార దర్పణానికి సంబంధించి మనకు సిలబస్లో ఉంది, కానీ వీటికి సంబంధించినటువంటి కిరణ చిత్రాలు మీరు ప్రాక్టీస్ చేసి ఉన్నట్టయితే సరిపోతుంది. కానీ మనం ఇప్పుడు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్టయితే పరీక్ష సమీపానికి వస్తున్నది కాబట్టి దానికి సంబంధించినటువంటి వాటిని మీరు ఎక్కువగా దృష్టి సారించకపోయినట్టయితే పెద్దగా నష్టం కూడా ఏం జరగదు. పుటాకార దర్పణానికి సంబంధించిన కిరణ చిత్రాల మీదనే దృష్టి సారించండి. అదేవిధంగా ఈ పుటాకార దర్పణాలు, కుంభాకార దర్పణాల్ని మనం నిత్య జీవితంలో ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాం, పుటాకార దర్పణం ఎవరెవరికి ఏ విధంగా దోహదపడుతుంది, కుంభాకార దర్పణం ఏ విధంగా దోహదపడుతుంది, పుటాకార దర్పణానికి కుంభాకార దర్పణానికి మధ్య ఉన్నటువంటి తేడా ఏంటిది, పుటాకార దర్పణం ఏర్పరిచే ప్రతిబింబ లక్షణాలకి కుంభాకార దర్పణం ఏర్పరిచే ప్రతిబింబ లక్షణాలకి తేడా ఏంటిది, వీటన్నిటినీ కూడా విద్యార్థులు స్పష్టంగా చదవగలిగినట్టయితే, సాధన గనక చేసినట్టయితే విద్యార్థులు సులభంగానే ఎక్కువ మార్కులు సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు అందరూ కూడా మనం ఈ మూడు అధ్యాయాల్లో గనక మరి ఒక్కసారి మనం గుర్తు చేసుకున్నట్టయితే కిరణ చిత్రాల మీద ఎక్కువ దృష్టి సారించాలి ఒకటి. రెండోది నిత్య జీవిత అన్వయం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి విశిష్టోష్ణాన్ని కానీ, కుంభాకార దర్పణాలు కానీ, పుటాకార దర్పణాలు కానీ ఏ విధంగా మనకు నిత్య జీవితంలో ఉపయోగపడుతున్నాయో వాటి మీద అధ్యయనం చేయాలి. అదేవిధంగా విశిష్టోష్ణానికి సంబంధించినటువంటి ప్రయోగాలు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి రసాయన చర్యల్ని ఉదాహరణగా వివరించడానికి కావలసినటువంటి కృత్యాలు, వాటికి సంబంధించినటువంటి ప్రయోగాలు, వీటి మీద దృష్టి సారించాలి. అదేవిధంగా ఒక రసాయన సమీకరణం ఏ విధంగా రాయాలి, రసాయన సమీకరణంలో ఉండేటటువంటి అంశాలేంటి, అదేవిధంగా తుల్య రసాయన సమీకరణం అని దేన్ని అంటాం, ఒక రసాయన సమీకరణాన్ని ఆధారంగా చేసుకుని మనం కొన్ని సమస్యలు కనుక ఇచ్చినట్టయితే ఆ సమస్యల యొక్క సాధనలు ఏ విధంగా చేయాలి, వీటి మీద మనం దృష్టి సారించినట్టయితే ఈ 3 అధ్యాయాల్లో మనం తెలుసుకున్నటువంటి వాటన్నిటిని కూడా మనం దృష్టి సారించగలిగినట్టయితే సులభంగా మనకు చాప్టర్ వైజ్ అధ్యాయం వారి వెయిటేజ్ ఏది లేనప్పటికీ కూడా ఈ 3 అధ్యాయాల ద్వారా మనము కనీసం 10 మార్కులనైతే ఆశించవచ్చు. సులభంగా 10 మార్కులు మనం పొందొచ్చు.
10వ తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.